Welcome to S M S seven one seven news. Shri Sathya Sai జిల్లా ఓబులదేవర చెరువు మండలం గాజుకుంటపల్లిలో స్విచ్ బోర్డులు తాకినా, గోడలు తాకినా విద్యుత్ సరఫరా జరిగి ఇబ్బందులు పడుతున్నట్టు గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆదివారం సాయంత్రం గ్రామస్తులు మాట్లాడుతూ మధ్యాహ్నం ఫ్యాన్ వేసేందుకు స్విచ్ను తాకడంతో కాంతమ్మ అనే మహిళ విద్యుత్ షాక్కు గురై కింద పడిపోయిందని తెలియజేశారు. తరచూ ఇటువంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని తెలిపారు. అధికారులు దృష్టికి తీసుకొచ్చినా పట్టించుకోలేదని వాపోతున్నారు. గ్రామంలో ఎక్కడో ఒక చోట ఇలా విద్యుత్ షాక్కు గురై జనాలు ప్రమాదాన బారిన పడుతున్నారని తెలియజేశారు. ప్రమాదం జరగకముందే అధికారులు స్పందించి సమస్యకు పరిష్కారం చూపాలని గ్రామస్తులు కోరారు.
ఇంట్లోనా? రమణ యారంనాడే యారంనాడే.
ఇది ఒకటి తీసుకో, ఇది యువతలు రెండు.
షాక్ కొట్టింది, పడిపోయింది. పడిపోతా ఇట్లా ఈ కుడి చెయ్యిని మా కలతాగి పడిపోయింది.
ఎందుకట్లా?
ఇదే ఈ కరెంటు షాక్ కొట్టే
అన్నా. ఉమ్.
ఈ ఏరియా అంతా మొత్తం అంతా వచ్చింది.
ఆ.
స్విచ్ బోర్డు స్విచ్ గోడకు వచ్చిందా కరెంటు?
స్విచ్ కూడా వేసిందిలే.
గోడ ముట్టుకుంది, గోడకి ఎట్లా
దీన్ని రైస్ కుక్కర్ మీద ప్లేట్ పెట్టింది.
చేపెట్టింది అంటే.
అయినా కరెంట్ స్విచ్ కూడా వేసింది లేడా,
అవునులే. సున్య.
ఇసిరి కొట్టేసింది.
ఉహు. ఉమ్.
గాజుగుంటపల్లి మాది. అది ఏమైందంటే అట్టుకు నీళ్ళు లేవు. నీళ్ళు లేని వల్ల రిటర్న్ సప్లై వచ్చి షాక్ కొడుతుంది ఫ్రిడ్జ్కి, మిక్సీలకి, మొత్తం చార్జర్ వరకు కూడా వస్తుంది అది.
ఉమ్. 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 ఎంతమంది తగిలింది అట్లా?
నాలుగు ఐదు మందికి మామూలు నాలుగు ఐదు మందికి అవుతుంది.
ఉమ్.
మళ్ళీ ఏమో ఇప్పుడు ఇప్పుడు కూడా వస్తుంది అది.
ఉమ్.
నీళ్ళు పట్టినామంటారు. ఫోన్ ఆడికి ఫోన్ చేసిన లైన్ మ్యాన్కి ఫోన్ చేస్తే లేదన్నా నీళ్ళు పట్టినాము అని చెప్పినాను.
ఉమ్. ఓకే.
వీరాంజనేయులు, మాది గాజుగుంటపల్లి.
పండగ గిండగ అంత తెచ్చిపెట్టేసి వెళ్ళిపోతుంది.
ఎగబజారుకు సంబంధించి కరెంటు ప్రతి ఒక్క ఇంటికి వచ్చి ట్రాన్స్ఫార్మర్ కింద అర్తుకు నీళ్లు పోయకపోవడం వల్ల ఊరు మొత్తం సగం ఊరికి మొత్తం కరెంటు షాకు వచ్చి రైస్ కుక్కర్ కానీ ఐరన్ బాక్స్ కానీ పట్టుకుంటే కూడా వచ్చింది. ఈ కాంతమ్మ అనే అక్కకు కూడా కరెంటు షాక్ తగలడం వల్ల చెయ్యి కాలు ఇరిగింది. ప్లస్ ఈ ఇదే అన్న వాళ్ళు కూడా ఇది జరగడం జరిగింది, సోము వాళ్ళు కూడా చేసినారు. దీన్ని ఎవరు పట్టించుకునే నాదుడే లేరు. హరి అనే అతను లైన్ మ్యాన్ ఊరివే రాడు మా ఊరికి. ఏ సమస్య వచ్చినా వాళ్ళ కింద పనిచేసే అసిస్టెంట్లు పంపించి ఆ సమస్య తాత్కాలికంగా ఇది చేస్తాడు. గతంలో కూడా దిగువ బజారు బీసీ కాలనీ కూడా సేమ్ ఇదే రకంగా ఇది చేస్తే కూడా మేమే దగ్గరుండి మేము రెడీ చేసుకొని చందాలు వేసుకొని రెడీ చేసుకున్నాం తప్ప ఎవరు ఏ అధికారి కూడా పట్టించుకోడు. దీన్ని శాశ్వతంగా పరిష్కారం చేసి ట్రాన్స్ఫారం కొత్త వేసి దాన్ని నీట్గా చుట్టూ కంచేసి అర్తులు బాగా రెడీ చేసేదానికి పై అధికారులు దృష్టి సాధించాలని కోరుకుంటున్నాం. గాజుగుంటపల్లి.
ఫ్రిడ్జ్కు పొద్దున పాపం.
పల్లి మాది గాజుకుంటపల్లి. కరెంటు ఫ్రిడ్జ్ దగ్గర ఫ్రిడ్జ్ టచ్ చేస్తాంటే రెండు తూర్లు బాగా షాక్ కొట్టింది. అది ఎందువల్ల కారణమని ఆయనకేం తెలియజేస్తున్నా, ఆయన ఏదో పండగ ఈరోజు రాలేని గమ్మున అయిపోతుంది. మొత్తం ఇంకా మూడు నాలుగు ఇండ్లలో కూడా అదే ప్రాబ్లం, అదే ప్రాబ్లంలోనే ఉన్నాము.
ఎ- ఎన్నాళ్ళు జరుగుతుంది ఇట్లా? ఎన్నాళ్ళు జరుగుతుంది ఇట్లా? ఎన్ని రోజులు జరుగుతుంది అంటే?
నిన్న నిన్న ఇంతకుముందు అయితే రాలా, నేను ఈ నిన్న మాత్రం నిన్నట్టుంటే అందరికీ వస్తుంది. అర్తులు సరిగ్గా ఉండవు.
ఇంటి గోడలకు.
గోల కదా సార్, ఇది మామూలు ఫ్రిడ్జ్ ముట్టుకుంటే గోలకు ఫీజులు హీటర్ ఇప్పుడు వేసినారనుకో ఒక గంటకైనా కూడా నీళ్ళు కూడా కాగల, అంత ప్రాబ్లం ఇస్తాను అదే వారం నుంచి అట్లా.
ఇది.
మా బజార్లో మొత్తం ఆరేడు ఫ్రిడ్జ్లు మొత్తం అదే పరిస్థితి అయితే కొట్టింది.